ఈరోజు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో లంచ్ అనమాట. సో మమ్మీ వాళ్ళు అయితే ఇంటికి ఇన్వైట్ చేశారు. ఫస్ట్ నుంచి అయితే నేను షూట్ చేయలేకపోయాను, బట్ ఇప్పుడైతే మా మదర్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, విందాం.
ఫిష్ ఫస్ట్ కందువ చేప తీసుకుని అది క్లీన్ చేసుకుని దానికి ఉప్పు, కారం, పసుపు, fish masala powder, ginger garlic paste అన్నీ యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి వాటన్నిటిని నూనెలో డీప్ లైట్గా ఫ్రై చేయాలి.
ఇది ఇలా
ఫ్రై చేసి అన్నీ ఇలా పక్కన తీసి పెట్టుకోవాలి. ఆ ఆయిల్లో, ఫ్రై చేసిన ఆయిల్లో మసాలా దినుసులు పట్టా, లవంగం, దాల్చిన చెక్క, షాజీరా, మరాఠీ మొగ్గ అన్నీ ఫ్రై చేసి తర్వాత ఆనియన్, చిల్లీస్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకుని టమాటాలు, కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ అన్నీ వేసి దగ్గరికి ఫ్రై చేసుకుని 1 కప్ కర్డ్ కూడా మిక్స్ చేసి ఫ్రై చేయాలి. బాస్మతి రైస్కి 2 గ్లాసెస్ కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి.
ఇది మా నెల్లూరు చేపల పులుసు.
కొబ్బరి పాలు మరిగే వచ్చాక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేయాలి. 1కి 2 గ్లాసులు కొలత కొబ్బరి పాలు, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. పూర్తి కొబ్బరి పాలు యాడ్ చేసుకుంటే అడుగంటుతుంది. సో కొంచెం కొబ్బరి పాలు, కొంచెం వాటర్.
ఇప్పుడు చెప్పమని
ఒక నిమ్మకాయ కట్ చేసుకుని రసం పిండుకుని దాంట్లో వేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఆల్రెడీ పీసెస్లో కొంచెం ఉంటుంది, సో మనం కొంచెం తగ్గించేసుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టుకుని రైస్ కొంచెం హాఫ్ బాయిల్ అవ్వాలి. అది ఫిష్ ఫ్రై మసాలా. పిల్లలు ఎక్కువ స్పైసీ ఇష్టపడతారు కాబట్టి లైట్గా స్ప్రింకిల్ చేసుకోండి. హాఫ్ అయింది రైస్, హాఫ్ బాయిల్ అయింది. స్లోగా పీస్.
లేదంటే ఆ rice half fry half boiled rice మీకు ఇది ఇలా అర్థం కాదనుకుంటే అది సైడ్ రైస్ అంతా సైడ్కి తీసుకొని ఒకేసారి అంతా
ఫస్ట్ ఫిష్ పెట్టేసి దానిపైన వేయాలా?
దానిపైన రైస్ వేయండి. ఇలా ఫ్రైడ్ ఆయిల్ ముందే వేపి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుని
Wow, tempting.
A1 quality కౌగి బ్రహ్మాండమైన వాసన సువాసనతో బిర్యానీ రెడీ అయిపోయింది. పాన్ బాగా హీట్ చేసి మనం వాడేసుకున్న మనకి ఇంక పనికిరావు అనుకున్న దోశ పెనం ఇవన్నీ ఇలాంటివన్నీ వేస్ట్గా పడేయకుండా ఇలా దమ్ బిర్యానీలకి వాటికి మనం యూజ్ చేసుకోవచ్చు.
సో ప్యాన్ అయితే ప్రీహీట్ అయింది,
దమ్
దమ్ పెట్టేసుకోవాలి ఇలాగా
పెట్టి లో ఫ్లేమ్లో ఒక 10 minutes.
లో ఫ్లేమ్లో పెట్టాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఫిష్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి రైస్ కూడా ఎంత పొడిగా వచ్చిందో. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ అనేది కమెంట్స్లో మెన్షన్ చేయండి. సో బాంగ్డా ఫిష్ ఫ్రై కూడా అయితే మమ్మీ చేసింది. సో ఈరోజు fish biryani, bangda fish fry, Nellore చేపల పులుసు అండ్ నార్మల్ ఫిష్ ఫ్రై కూడా. సో ఈరోజు అంతా లైక్ ఫిష్ ఫీస్ట్ అనమాట. So thank you for watching. Please like, share and